సో మేమంతా నెల్లూరుకి ఒక ఈవెంట్ కి వచ్చాము.
సిగ్గుపడుతున్నారు.
పోయ్యా, ఈరోజు పాయా ఇక్కడికి వచ్చామయ్యా నెల్లూరులో.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
పాయాతో దోశ కొత్తగా ఉంటుంది, ట్రై చేయడానికి వచ్చాము.
పాయ కాదు,
పాయ.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
అదిరిపోయింది. మా నెల్లూరు అంటావా? నెల్లూరు
పాయాతో దోశ అండ్ కాకపోతే ఏంటంటే బిల్ కూడా గట్టిగా పడింది.
ఇవాళ వెజ్ తిన్నారు కూడా నన్ను ముంచారు నాన్ వెజ్ లో.
అబ్బో, నీ దగ్గర చాలా విజ్ఞానం ఉందయ్యో, తట్టుకోలేకపోతున్నాను నేను.
హాయ్, నేను మీ అదిరియాబి, హీస్ kevvu karthik, Rajamouli and Shanti Swaroop.
రాజమౌళినా? Shanti hi చెప్పరా. వీడి యూట్యూబ్ ఛానల్ మాట్లాడతారు, నార్మల్ గా వేరే ఛానల్ మాట్లాడతారు.
సో మేమంతా నెల్లూరుకి ఒక ఈవెంట్ కి వచ్చాము.
సిగ్గుపడుతున్నారు.
సో బ్రేక్ఫాస్ట్ కి బయటకెళ్ళి మంచి బ్రేక్ఫాస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నాము. నెల్లూరు is famous for చేపలు. కాకపోతే పొద్దున పొద్దున చేపలు తింటే బాగుండదేమో, బట్ అక్కడ ఏముంటుందో చూసుకొని సిటీలో హైదరాబాద్ లో దొరకని బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఏమైనా డిఫరెంట్ గా దొరికితే ట్రై చేద్దాం. అండ్ మీ అందరికీ తెలుసు, Nellore is the richest place in both the Telugu states. So ఎందుకంటే ఇక్కడ చేపలు, రొయ్యలు ఎక్కువగా పండిస్తారు కదా ఇక్కడ.
ఏనా రిచెస్ట్ ప్లేస్ బై?
సో ఆ రొయ్యల చెరువులు అండ్ చేపల చెరువులు వల్ల ఇక్కడ బాగా రిచ్ పీపుల్ అంతా నెల్లూరులోనే ఉంటారు. సో
మీకు తెలియని విషయం ఏంటంటే శాంతి స్వరూప్ ఫ్రమ్ నెల్లూరు.
రే శాంతి, నిజమా?
శాంతి నెల్లూరే కదా, కావలి దగ్గర కదా, కావలి దగ్గర.
అవునా? ఓకే ఓకే, కావలి దగ్గర.
ఇంకోటి ఏంటంటే తెలుసానా నీకు, మనం నెల్లూరులో ఏ ఈవెంట్ కి వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా శాంతి స్వరూప్ ని జస్ట్ మీరు అడుగుతారు ఫుడ్, మంచి ఫుడ్ అరేంజ్ చేస్తారు.
కావాలి
సినిమా ఇండస్ట్రీలో ప్రభాస్ గారు అడిగితే ఫుడ్ ఎట్లా వస్తుందో, మన jabardasth లో శాంతి స్వరూప్ అడిగితే ఫుడ్ అలా వచ్చేస్తుంది.
ఎస్. అయ్య బాబోయ్! మధ్యాహ్నం లంచ్కి మంచి దగ్గర తీసుకెళ్తాను.
సూపర్.
ఎక్కడికి
మధ్యాహ్నం లంచ్కి మంచి దగ్గర తీసుకెళ్తాను.
చూసారా?
సో తెలుసు కదండి, నెల్లూరు అంటేనే చేపల పులుసు చాలా ఫేమస్, అలాగే ఫుడ్ ఎస్పెషల్లీ ఫేమస్.
చికెన్
కాబట్టి నెల్లూరు చేపల కూర అనేది చాలా ఫేమస్. యూట్యూబ్ లో చూడండి, కొడితే చేపల కూర నెల్లూరు చేపల కూర అని పోతారు. నెల్లూరు చేపల కూర ఫేమస్ ఎందుకు వచ్చిందంటే మామిడికాయ వేస్తారు. మామిడికాయ వేయడం వల్ల నెల్లూరు చేపల పులుసు.
ఎస్. ఇంకోటి శాంతి స్వరూప్ చెప్పడమే కాదు, వంట కూడా అదరగొడతాడు. అండ్ మా రాజమౌళి అన్న తినేస్తాడు.
మామూలుగా బీభత్సం చేపలు అంటే బాగా ఇష్టం మనకు.
ఎస్. ఇప్పుడు మనము బయట తిరుగుతున్నాం.
అయితే అటే పోవాలి, అటే పోవాలి.
సో మంచి ప్లేస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.
పోయ్యా, ఈరోజు పాయ ఇక్కడికి వచ్చామయ్యా నెల్లూరులో.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Breakfast paya, paya with దోశనారా ఏంటిది అది?
పాయ విత్ దోశ ఫేమస్ అనమాట నెల్లూరులో. మార్నింగ్ మార్నింగ్ నాన్ వెజ్ తిన్నా అనుకోమాక, నేను కొత్తగా వచ్చిన దగ్గర కొత్తగా ట్రై చేయాలి. సో అందుకని
ఏంది మార్నింగ్ మార్నింగ్ నాన్ వెజ్ తింటే తప్పేముంది? మనమే తినం కావచ్చు, అన్ని దేశాల్లో తింటారు.
అందరు దేశాలు తింటారు.
ఫస్ట్ ఎగ్స్ తింటారు.
కొందరు ఉంటారు
ఎవ్వరేమను నాన్ వెజ్ తినొచ్చు మార్నింగ్ మార్నింగ్ ఏం.
ఇదేంటి నాన్ వెజ్ అనేవాళ్ళు కొందరు ఉంటారు వాళ్ళకి.
అవును, అయితే మధ్యాహ్నం తినొచ్చా?
సో
ఎప్పుడైనా తినొచ్చు, ఏముంది, మన ఇష్టం, ఇంట్రెస్ట్, ఇష్టం.
యా,
ఏంటిదమ్మా స్పెషల్ ఇక్కడ?
చికెన్, పాయ, మటన్, బోటి, తలకాయ,
బోట్, తలకాయ అన్ని.
నాటుకోడి కూడా చేస్తాము, కానీ ఈరోజు చేయలేదు.
ఓకే, ఈరోజు
సో నెల్లూరులో బిజినెస్ పాయ చెప్పాలి.
సో మేము ఇప్పుడు నెల్లూరులో ఒక పాయా చికెన్ అండ్ దోశ డిఫరెంట్ గా ట్రై చేయడానికి వచ్చాం. మామూలుగా చికెన్ తో, I mean దోశతో చికెన్ కానీ మటన్ కానీ, కానీ ఇక్కడ ఫస్ట్ టైం పాయాతో దోశ కొత్తగా ఉంటుంది, ట్రై చేయడానికి వచ్చాం.
పాయ కాదు.
పాయ పాయ.
నువ్వు నోరు మీరా, నువ్వు నోర్మై.
కాకపోతే ఏంటంటే నేను రాజమౌళి వెజిటేరియన్స్ ఈరోజు. కార్తిక్ మా శాంతి స్వరూప్ మాత్రం కుమ్మేస్తారు, పాయ దోశ ఇరవై తీస్తారు.
అవును,
అలా
ఎగ్జాక్ట్లీ.
రాజమౌళి గారు కూడా వెజ్ చేయండి.
ఇప్పుడు అన్న అంటే మన ట్యూస్డే, మేము ట్యూస్డే రోజు తీసుకున్నాము. ట్యూస్డే రోజు కాబట్టి అన్న ట్యూస్డే కాబట్టి ఓకే, అప్పుడప్పుడు నాన్ వెజ్ తీసుకుంటారు. 9 o'clock కూడా క్రౌడ్ చూడండి ఎలా ఉందో, హ్యూజ్ క్రౌడ్. ఇగో మా డ్రైవర్ అన్న
1:30 కల్లా లేచి తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాం, బాగుంటుంది.
ఆయన కూడా ఫోన్ చేస్తారు. చెప్దాం.
ఎందుకంటే వాళ్ళ టేస్ట్
అదే నా బ్రేక్ఫాస్ట్ రెగ్యులర్ ఇడ్లీ, వడ, దోశ, పూరి ఇవి రెగ్యులర్ మన దగ్గర. వేరే వేరే కంట్రీకి ఎక్కడ వెళ్తే ఆమ్లెట్లు, ఎగ్స్, లేకపోతే నాన్ వెజ్ ఉంటుంది.
పాయ వచ్చింది. చూపెట్టు చూపెట్టు ఒకసారి ఎలా ఉందో. నువ్వు అలాగే వచ్చు, నువ్వు అలాగే వచ్చు, అలాగే వచ్చు
ఓకే, పాయా వచ్చేసింది. పాయా విత్ దోశ రెడీ. ఆహా, వేడి వేడిగా ఉందన్నా.
కదా, తినేసే ఫాస్ట్ ఫాస్ట్ గా.
మేము అనుకుంటున్న పాయా దోశ వచ్చేసింది. ఇగో పాయా దోశ శాంత్
కార్తిక్ గారు వేడి వేడిగా అన్నారు, వేడి వేడి కప్పు తీసుకొచ్చి పెడతారా? ఏం కార్తిక్ గారు?
వా వా
ఏమన్నాడు అన్న యాక్చువల్గా?
వేడి వేడి తీసుకురాకపోతే నిన్నటి తీసుకొచ్చి పెడతారా అంట. అంటే సొంతూరులో ఉన్నారు కాబట్టి స్థాన బలం అంటారు కదా, ఆ డామినేషన్ నడుస్తుంది శాంతి.
అట్లా ఇవన్నీ jabardasth వేస్తే బాగుంటాయి. అదిరిపోయింది. మా నెల్లూరు అంటావా? నెల్లూరు అను. ఎస్సా,
రియాక్షన్ లో వేరే ఎక్స్ప్రెషన్ ఏదో కనిపిస్తుంది నాకు ఎందుకో.
అవును అన్న, ఎట్లుందన్నా?
ప్రతిసారి చేద్దాం.
అవునా? ఎస్, ఇప్పుడు నేను కూడా తినేస్తా. ఎలా ఉందో చెప్పేస్తా. పాయా విత్ బాగుంటది, తినేసి. రాజమౌళి అన్న కూడా నోరు ఊరుతుందట, తినేద్దాం రెడీగా ఉన్నాడు. ఏ వెజిటేరియన్ కాస్త నాన్ వెజ్ అయిన వేళ
ఆల్రెడీ హోటల్లో తినేసారు. ఈ రెండో కోటింగ్.
ఆల్రెడీ హోటల్లో తినేసి రెండో కోటింగ్ అని చెప్తున్నారు.
ఏదో పాయా దోశ వెరైటీగా ఉంది ఏంటి?
చూసారా, రాజమౌళి అన్న ఒక ముద్ద తిని ఇంకో ప్లేట్ ఆర్డర్ చేశాడు. యాక్చువల్ గా హోటల్లో ఒకటి అయిపోయింది, ఒక కోట, ఇది రెండో కోట. అభి అన్న వెజ్ వల్ల ఈరోజు ఓన్లీ చట్నీతో తినేస్తున్నారు అనమాట. శాంతి స్వరూపు మా డ్రైవర్ అన్న, ఇక నేను. సో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే తీసుకుంటున్నాను. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. బాగుంది ఫుడ్.
సూపర్ Breakfast చాలా బాగుంది, టేస్టీగా ఉంది, డిఫరెంట్ గా ఉంది. పాయా దోశ అండ్ కాకపోతే ఏంటంటే బిల్ కూడా గట్టిగా పడింది,
5 మెంబర్స్,
1000 రూపాయలు. అంటే మనం సిటీలో ఈజీగానే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాకపోతే నెల్లూరు లాంటి అంటే అవు బై the way మనం నెల్లూరు రిచ్ పీపుల్ ప్లేస్ అన్నాం కదా, అందుకనే రిచ్ చేసినట్టున్నారు.
అందుకనే రిచ్ ఉంది.
Okay, valid valid.
బ్రహ్మాండం.
Okay, 1000 rupees ఇక్కడ జనాలకైతే
ఇక్కడ రోడ్డు చుట్టుపక్కల మొత్తం చేపలు కనబడుతున్నాయి అన్న, చేపల షాపులు ఎక్కువ ఉన్నాయి,
ఎస్, నెల్లూరు is famous for చేపలు.
చేపలు.
సో మీరు కూడా ట్రై చేసేటప్పుడు కొంచెం జేబులో డబ్బులు బాగా గట్టి పెట్టుకొని రండి.
సో కానీ బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
సముద్రం దగ్గరగా ఉంది కాబట్టి సీ ఫుడ్ ఎక్కువ, సీ.
సముద్రం. ఓకే ఓకే, నీ ఒపీనియన్ ఏంటి? దోశ ఎట్లుంది?
అసలు నేను ఇవాళ వెజ్ తిన్నారు కూడా నన్ను ముంచారు నాన్ వెజ్ లో.
సో దోశ దోశలాగానే ఉంటుంది.
అబ్బో, నీ దగ్గర చాలా విజ్ఞానం ఉందయ్యో, తట్టుకోలేకపోతున్నాను నేను.
కానీ పాయ అదిరి పాయ. అసలు వాళ్ళు దోశలు వేసారు, స్పాంజీలు ఉన్నట్టున్నాయి, నోట్లు వేసుకుంటే వెంటనే అలా కరిగిపోతా ఉన్నాయి.
స్పాంజీ కాదు, దోశలే.
చాలా బాగుంది,
చాలా బాగుంది.
మా నెల్లూరులో ఏదైనా నోట్లు వేసుకునే కరిగిపోతుంది.
సూపర్. అది బాగుందా?
ఏంద్రా ఏది వేసుకున్న వాళ్ళు కరిగిపోతారు.
ఇంకోటి ఏంటంటే అదే అన్నా కన్నా
ఒక మంచి కాఫీ కొడదామా?
చెప్పరా చెప్పరా.
కాఫీ అదే చెప్దాం అనుకున్నా. ఒక మంచి కాఫీ తాగితే టిఫిన్ ఫిల్ అయినట్టుగా ఉంటుంది. వెళ్ళి జర్నీ చేసే చివరి కొంచెం పడుకుంటాం. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అనేది ఎక్కడ వెళ్ళి ఒక మంచి ఫుడ్ చూపిస్తారు.
ఓకే, ఓ మధ్యాహ్నం లంచ్ కూడా ఉందా మనకి?
మరి తినరా మీరు?
తింటాం కానీ ఇట్లా ప్లాన్ చేసి మరి.
ఇంకా ఇప్పుడు పాయ అంతకు మించిన ఉంటుంది డిన్నర్ లంచ్ కూడా.
ఓకే డన్.
సో చూడండి.
మొత్తానికి అయితే కేఫ్కి వచ్చాము. లోపలికి వెళ్ళి వాళ్ళు టీలు తీసుకురావడానికి వెళ్ళారు.
Coffee coffee.
కాఫీలు. ఓకే, యా కాఫీ అన్నా, thank you so much. పట్టుకోవచ్చు ఇట్లా. Okay coffee. So మా వాళ్ళు వస్తున్నారా? ఎట్లుందన్నా కాఫీ? రాజమౌళి కాఫీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మొత్తానికి ఏదో కాఫీ ఫీల్ చేస్తున్నాం. అభి అన్న కాఫీ అలవాట్లేదు. కాఫీ తోటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఫిల్ అయిపోయింది. అన్న డైరెక్టర్ గా సినిమా చేస్తున్నాడు. రాజ్ తరుణ్ హీరోగా చిరంజీవి అనే సినిమా. ఎలా ఉంటది? jabardasth చూసారా? బాగా చూస్తారా?
డైలీ.
డైలీ చూస్తారా? Thank you, thank you so much.